ఎన్ని ఫ్లోర్లు అంటే అన్ని ఫ్లోర్లు వచ్చేస్తాను, పైకి వచ్చాను.
సెకండ్ ఫ్లోర్కు మీకు స్వాగతం.
ఏ బట్టలు తెచ్చేటి
అన్ని ఫ్లోర్లకు వెళ్ళిపోదాం. మళ్ళీ చెప్పు, 79 రూపీస్ అంట.
వాళ్ళలాగా ఎఫెక్ట్ కూడా చేయాలి. అప్పుడు తెగ మాట్లాడారు.
మాట్లాడు ఇప్పుడు.
అలా ఎఫెక్ట్ చేస్తావా?
ఎలాగా?
సౌండ్ బొమ్ బుమ్ అని.
అదే మ్యూజిక్ వచ్చి అయ్యానా ఓ నో అంటారు.
అది ఒక వీడియో డౌన్లోడ్ చేసి దాంట్లో ఆ ఎఫెక్ట్లోనే ఒక వీడియో కింద చేసుకో.
నువ్వు చేద్దు కానీ హెల్ప్ చేద్దు.
నేను నాకు చెప్పు అనుకుని ఎక్కువ చెప్తున్నాను.
ఏం సెకండ్ ఫ్లోర్లో మనకు క్లాత్స్ ఇవన్నీ కూడా కనబడతాయి. సో
రెండు తీసుకొని బట్టలు పట్టుకెళ్ళిపోతాను.
రైట్రా పిల్లోస్. మీరు పిల్లోస్ 300 500 అయితేనే
కస్టమర్లకు విజ్ఞప్తి,
చెప్తావమ్మా.
కస్టమర్లకు విజ్ఞప్తి, కొన్ని సాంకేతిక కారణాల వల్ల క్యాష్ కౌంటర్స్ వద్ద యూపీఐ పేమెంట్స్ పనిచేయడం లేదు.
ఓకే.
దయచేసి మాతో సహకరించగలరు. విజ్ఞప్తి, కొన్ని సాంకేతిక కారణాల వల్ల క్యాష్ కౌంటర్స్ వద్ద యూపీఐ పేమెంట్స్ పనిచేయడం లేదు.
ఇటు రైట్ ఇటు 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 బా.
దయచేసి మాతో.
సో సెకండ్ ఫ్లోర్లో single bedsheets, clothes అవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. దుప్పట్లు ఎవరికైనా కావాలంటే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళొచ్చు. మీ ఇంట్లో చిన్నపిల్లలు కనుక ఉంటే వాళ్ళకి కావాల్సిన బాల్స్ తీసుకోవాలి అనుకుంటే ఇక్కడికి రండి. బెడ్షీట్లు, దుప్పట్లు ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి.
పిల్లోడికి బాల్ తీసుకున్నా ఎగరేసుకుంటాడు.
తీసుకుంటే రెండు తీసుకోవాలి, ఒక్కటి కాదు. మన పిల్లలు మంచి పిల్లలు కాదు. సో ఇక్కడ ఫ్లోర్ సంబంధించి మ్యాట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇటు చూడు మళ్ళీ.
వాడి తాకిడికి తట్టుకోలేదు.
ఇవన్నీ చిల్డ్రన్కి సంబంధించినవి ఇక్కడ ఉంటాయి.
ఇది చూడు,
అవి కాదు, పజిల్స్ ఉంటాయి.
పజిల్సా?
ఎంత పడుతుంది మనకి? 13.
వదినా, Dmart మనం సరుకులు కొంత వస్తుంది.
Hi friends, today going to DMart.
కాదు, Dmart ఎందుకు వస్తారో తెలియదు మాకు.
బా, ఈ ఫ్యాన్ బాగున్నదంట.
తమ్ముడు
అడిగితే స్మైల్ ప్లీజ్.
ఓకే.
కంగారు పడిపో.
హలో అమ్మా,
10 కావాలంటే 10, 5 కావాలంటే 5, 50.
రెండు వైట్ శారీస్ రెండు ఫోటోలు పెట్టాను చూడండి.
ఓకే, ఎన్ని ఉన్నాయి?
బటర్ఫ్లై ఒకటిను 518, అది రెండు జీరా హెచ్ఎంటి.
6ఆ?
బటర్ఫ్లై ఒకటే. మా శాంపుల్ ఆల్రెడీ ఒకసారి మీ దగ్గర వేసేసిన బటర్ఫ్లై అది రెండు వేసేసి
కావున మీ పేమెంట్ను కార్డు ద్వారా కానీ క్యాష్ ద్వారా కానీ వినియోగించాల్సిందిగా కోరుతున్నాం.
అన్నయ్యకి మొగ్గోడు తీసుకో.
Dear customers, due to some technical issue, UPI payments are not working.
21 కన్నా తక్కువ ఏమీ లేవు.
నీకు సరిపడా తీసుకో, ఎందుకంత పెద్ద చెప్పు.
ఒకటి.
ఎందుకు బాగుంది?
సెట్ ఎన్ని ఉంటాయి? 6 ఉంటాయి. 6 లెక్క.
సెట్టా చెట్టా? వాటర్ బాటిల్స్ అన్నీ కూడా సెకండ్ ఫ్లోర్లో.
3 బాటిల్ వాడు, 3 బాటిల్ దాచి అయిపోయినా
అన్న ఇదిగో.
సోప్ బాక్స్లు ఒకవేళ తక్కువ కాస్ట్ ఏమన్నా, తక్కువ కాస్ట్ ఎక్కడ చూద్దామన్నా 50, 60 అలా ఉన్నాయి. నార్మల్ పీపుల్స్ అసలు ఎలా కొంటారు చెప్పండి?
రండి, ఇంకా అయిపోయింది అవకాశం అయిపోయింది.
ఏంటవా?
ఆల్రెడీ నొక్కేసారు.
ఈ 20 అంట,
ఏంటి?
ఒక్కొక్కటి 20నా? సెకండ్ ఫ్లోర్ మొత్తం
కొనేసాం.
టవల్స్, ఫ్లోర్ మాట్స్, కర్టెన్లు, టాయ్ గేమ్స్ ఇవన్నీ లెఫ్ట్ సైడ్ ఉంటాయి. రైట్ సైడ్కి వచ్చేసి ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ కూడా రైట్ సైడ్. అటు సైడ్కి వచ్చేసరికి గాజు పాత్రలు, గిన్నెలు, గృహోపకరణాలు అవన్నీ కూడా ఇటు సైడు. ఇది టోటల్గా సెకండ్ ఫ్లోర్ వచ్చేసి.